Rekha,
Thank you.
Rekha,
Bharat, Bharat.
Rekha, ఏమిటి గాయాలు?
చూడు, మీ చట్టం ఒక శవంలా తయారైంది. ఒక ఆడపిల్లని కాపాడలేకపోయింది. తన మానాన్ని కాపాడుకోవడానికి ఊరు వాడ అడవి ఒక కుక్కలా పరిగెత్తింది.
నీకేం కాలేదుగా?
చెప్పమ్మా, చెప్పు. శీలమే పోయి ఉండేదని చట్టానికి విలువిచ్చి చేతకాని చవట్లా కూర్చునుంటే.
కబుర్లు చెప్పి నువ్వు నా చేతుల్లోంచి తప్పించుకోలేవు. You are under arrest. చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకున్నావు.
నేను మిగతా వాళ్ళలా చట్టాన్ని కాలికి చుట్టుకుని ఎవరికీ ద్రోహం చేయలేదు, అమాయకులకు అన్యాయం చేయలేదు.
అడిగిన దానికి జవాబు చెప్పు. చట్టాన్ని నీ చేతిలోకి తీసుకున్నావా లేదా?
ఆ నే చట్టాన్ని చేతిలోకి తీసుకున్నా అమాయకుల కడుపులో కొట్టడానికి కాదు, పాపాత్ముల తలలు నరకడానికి. నే చట్టాన్ని చేతిలోకి తీసుకున్నా నన్ను మాత్రమే కాపాడుకోవడానికి కాదు, నాలా వంచించబడిన ఎందరో నిరపరాధుల్ని కాపాడుకోవడానికి. నే చట్టాన్ని చేతిలోకి తీసుకున్నా ఈ దేశ రాజకీయ నాయకులు ద్రోహులని చెప్పడానికి కాదు, ఈ దేశ రాజకీయాలే సజావుగా లేవని నిరూపించడానికి. నా చట్టం భగవద్గీత, అందులో కురుక్షేత్రం ఉంది, ధర్మయుద్ధం ఉంది.
ఇలా ప్రతి ఒక్కడూ చట్టాన్ని చేతిలోకి తీసుకుని కూనికోరులా తయారైపోతే ఈ దేశం వల్లకాడవుతుంది.
పరువు పోయి బతకడం కంటే మనిషి శవం కావచ్చు.
నువ్వు శవం కావడానికి నే వదిలిపెట్టను.
ఊరికే మాట్లాడి ప్రయోజనం లేదు. నువ్వెక్కడి నుంచి వెళ్ళిపో. ఆ డాడీ గాడి నిజస్వరూపం మీకెవరికీ తెలీదు. నా జ్యోతిని, ఆ పిల్లల్ని చంపిన ఆ డాడీని, వాడి ఆశ్రమాన్ని నాశనం చేయకుండా వదలను.
నీ దగ్గర ఏం ఆధారం ఉంది?
ఏ ఆధారం లేదు, కానీ వాడి చావు నా చేతుల్లో ఉంది.
నా ఫ్రెండువి, అందుకే నీకు వార్నింగ్ ఇస్తున్నాను.
నా ఫ్రెండ్వి, అంచేత ప్రాణాలతో వదులుతున్నా. గుర్తుంచుకో, ఆ డాడీని చంపకుండానే వదిలిపెట్టను. నా స్టైలు రూటే వేరు, న్యాయమైన మార్గం ముందు ముందు నీకే తెలుస్తుంది. ఆధారాలు అడిగావుగా, పైకొచ్చి చూడు.